ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండి లేకుండా, మైదా పిండి లేకుండా, అసలు పిండితోనే పని లేకుండా ఈ గులాబ్ జామ్లు అయితే మాత్రము ఎక్సలెంట్గా తయారు చేసిన. ఇక నాకు గా కింద ఉన్న రసం అయితే ఎక్కువ నచ్చదు, ఎందుకంటే మస్తు తీపి ఉంటుంది కదా. సో ఇక నాకు దానికి వడదు కాబట్టి కొంచెమే లైట్గా వేసుకున్నా. ఇక గులాబ్ జామున్ అయితే జర్రంతా ఇంచిన. ఇక భయపడుతూనే ఒక్కసారి అయితే టేస్ట్ చూసిన, వారెవ్వా! ఇక గీ ముక్కలు ముక్కలు తింటే మనకేడ దంగుతుంది, ఏడ ఆనుతుంది అని ఇక దవ్వ దవ్వ ఒకదాని ఇంకా ఒకటి గుట్కలు ఏసుడు ఏసుడు అంత సూపర్గా సెట్ అయింది. ఇక హెవీ స్వీట్ వద్దనుకుంటే చక్కెర మోతాదు తగ్గించుకుంటే అయిపోతాయి. కానీ ఇప్పుడు గెసొంటి పిండి లేకుండా ఇంత కమ్మనైన గులాబ్ జామ్ ఎట్లా వచ్చిందబ్బా, డౌట్ వచ్చిందా అనులా? మరెందుకు ఇక లేటు, దెబ్బకే ఈ సీక్రెట్ ఏందో మీకు చెప్పేస్తా, మీరు కూడా ట్రై చేసుకోవాలి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకులి. ఇక ముందుగా అయితే బన్ను ముక్కలు తీసుకొచ్చిన, ఆ సైడుకు మాడి మాడి ఉంటుంది కదా, ఆ మాడి మొత్తం కట్ చేసిన, పక్కకు చాయ్ పెట్టుకున్న, గిలాస నిండా పోసుకొని హాయిగా తినుకుంటూ ఉండి ఇక ఇటు గులాబ్ జాములు చేసుడు అయితే షురు చేసిన. దేన్ని వేస్ట్ చేయొద్దు కదా అట్లా అన్నమాట. ఇక తెల్ల వాటిని మాత్రమే నాలుగు ముక్కలు చేసి మంచిగా మిక్సీలు వేసి ఇట్లా పొడి పొడిగా చేసేసిన. ఇక ఈ పొడినంత ఒక పళ్ళెంలో తీసుకొని పచ్చి పాలు మంచిగా ఇక్కడ మాకు బర్రెల కొట్టం దగ్గరనే ఉన్నది, అక్కడి నుంచి తీసుకొచ్చిన పచ్చి పాలు గిన్నెనే పోసిన. ఇక దగ్గరికి మంచిగా ముద్ద లెక్క, అంటే ఒక మైదా పిండి, చపాతి పిండి, పూరి పిండి తీసుకున్నట్టు మంచిగా తీసుకున్న. ఇక మనకి ఇందులో ఎన్ని బాల్స్ వస్తాయి అనేది అయితే చూసిన. నేను ఫస్ట్ తీసుకున్న దాంట్లోనైతే నాకు ఓ ఆరేడు దాకా వచ్చేసినాయి. ఇక వాటిని మంచిగా గుండ్రంగా గట్టిగా ఒత్తుకుంటూ, మెల్లగా కాదు కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్టు మంచిగా ముద్దలు చేసుకొని ఒక పళ్ళెంలో పెట్టేసి, ఇక నూనె మంచిగా వేడైన తర్వాత అందులో ఒకటి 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 వేసి అయితే చిన్న మంట పెట్టేసిన. ఇక పక్కకి ఇంకొక దాంట్లో కటోర నిండా చక్కెర తీసుకొని కటోరం బావు నీళ్ళు పోసుకొని ఇక మంచిగా దాన్ని పానకం పడుతున్నా. అటు అటు పానకం అవుతుంది, ఇటు ఇవి కూడా మంచిగా ఏగుతున్నాయి. ఇక ఈ ఏగేటి అన్నీ కూడా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి అనుకో, ఇక మనకు అయింది అని అర్థం. ఎక్కువసేపు అవసరం లేదు, ఎందుకంటే ఉన్నది పాలు బన్నే కాబట్టి మరీ గంటలు గంటలు అవసరం లేదు. మైదా పిండి అయితే స్లో అవుతుంది, చిన్న మంట మీద మస్తు సేపు ఉడికియాలి. పెద్దది పెడితే పైన మొత్తం మాడిపోతుంది, లోపల పిండి ఉంటుంది, అది సీక్రెట్. ఇక ఇట్లా కొద్దిసేపు చూసినాము, ఇక దీనికి పానకం వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. మంచిగా పానకం ఇక మొత్తమే చిక్కగా అయ్యేదాకా చూసుకోవద్దు. మనకి ఇక కరిగిపోయిన తర్వాత ఇట్లా కొంచెం నురుగులు నురుగులు వస్తాయి కదా, అప్పుడు తీసేసుకొని ఇక అందులో ఇప్పటిదాకా వేడి చేసుకున్నాం, సారీ కాల్చుకున్న రసగుల్లాలు ఉన్నాయి కదా, సారీ గులాబ్ జాములు ఉన్నాయి కదా, అవి తీసినాం. మంచిగా పానకం లేసినా ఇక దానిపైన కొంచెం ఇక బాదము జీడిపప్పు ఇక ఏదో మా తాతకు తగ్గట్టుగా పైన డెకరేట్ చేసినాం. ఒక ఇరవై నుంచి వెళ్ళి ముప్పై నిమిషాల దాకా పక్కకు ఉంచిన. ఇక మిగిలిన చాయ్ మొత్తం కూడా కడుపు నిండా తాగొచ్చి ముఖం ఇట్లా కడుక్కొని వచ్చిన. ఇక తర్వాత ఇక అప్పటికే అది ఇక మంచిగా జ్యూసీ జ్యూసీ అయిపోయింది. అంటే మనకు డౌట్ వస్తుంది కదా, అయ్యో లోపల దాకా విరుచుకున్నదో లేదో అని భయం అవుతుంది కదా. బాగా చల్లారి దాకా వెయిట్ చేయకుండా అట్లా పెనంలోకి వెళ్ళి తీసింది, జర నూనె అంతా పోయింది అన్నట్టుగా అనిపించడంతోనే తీసుకుపోవాలి, పానకంలో వేయాలి, మంచిగా విరుచుకుంటుంది. ఇక టేస్ట్ కేకా ఉంటుంది, సూపర్గా ఉన్నది కదా. ఎటువంటి పిండి లేకుండా గులాబ్ జామ్ చేసుడు. మరి నచ్చితే లైక్ చేసి ట్రై చేయాలి.